హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు దాదాపు ఒకటి కాదు రెండు కాదు 15 ఏళ్ల నుంచి కూడాను మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తున్న వారు ఎవరో ఈ యొక్క మాసంలో మీకు దొరకబోతున్నారు. ఈ మాసంలో ఖచ్చితంగా వారి గురించిన సమాచారం మీరు తెలుసుకుంటారు. thularasi జాతకులు ఈ వీడియోని చూస్తే మీకు అవగతమవుతుంది. ఒక స్త్రీ, ఒక స్నేహితుడు మిమ్మల్ని ఎన్నో రకాలుగా నానా ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారు. వారి యొక్క ప్రయత్నాల రీత్యానే మీకు మానసిక ప్రశాంతత దూరం అయిపోయింది. ఎన్నో రకాల కష్టాలు అనుభవించాల్సి వచ్చింది, వస్తుంది కూడాను. ఈ రాశి జాతకులకు ఇది అతి పెద్ద సమస్య అని చెప్పవచ్చును. వీరి వలన ఎంతో గందరగోళం మీ జీవితంలో జరుగుతుంది. వారు ఎవరో వెంటనే తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఇక ఆలస్యమే లేకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల యొక్క నాశనాన్ని ప్రతి క్షణం వీరు కోరుతున్నారు. అవునండి, మీకు ఎప్పటికీ కూడా వీళ్ల మీద అనుమానం రాదని చెప్పేసి వీళ్ళు మీ వెనకాల గూడు పుటానీలు అనేవి చేస్తూ ఉన్నారు. అవునండి, ఇది నిజము. వీరు మీ యొక్క స్నేహితుడు కావచ్చు, లేదా ఒక స్త్రీ, మీ ఇంటి పక్కన ఉన్నవారు ఎవరైనా కావచ్చును. వీరి ఇద్దరు ఎవరు అనేది ఇప్పుడు మనము చాలా క్లియర్ గా వారి పేర్లతో సహా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు అతిగా నమ్మే ఒక ఫ్రెండ్, మీతో చాలా ఫ్రీగా ఉండే ఒక స్త్రీ, మీరు తనకి ప్రతి ఒక్క విషయాన్ని చెబుతూ ఉంటారు, షేర్ చేస్తూ ఉంటారు. అలాగే మీ ఇంటి పక్కన ఉన్నటువంటి కేవలం ఈ ఇద్దరు వ్యక్తులు కూడా మీరు చాలా బాగా నమ్మే వ్యక్తులు. ప్రతి ఒక్క విషయాన్ని వారితో చెబుతూ ఉంటారు. వాళ్ళ ద్వారా మీ శత్రువులు అలాగే వీళ్లు కలిసి మీ యొక్క పతనాన్ని కోరుతున్నారు. ఇప్పటి నుంచి కాదండోయ్, 15 సంవత్సరాల నుంచి వీరు మీ వెనకాల ఇదే విధంగా మాటున ఉండి ప్రయత్నం చేస్తున్నారు, ఇదే పనిలో ఉంటున్నారు. ఇప్పుడు చూస్తే ప్రెసెంట్ సిచ్యుయేషన్ లో మీరు ఎంతో బాగా మీ ఫ్యామిలీతో కానీ లేదంటే మీ చుట్టుపక్కన ఉన్న వారితో కానీ మీ రిలేషన్ ని మీరు ఎంతో బాగా మెయింటైన్ చేసుకుంటూ ఎంతో అన్యోన్యంగా ఉంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు దానిలో కూడా వీరు ఏ విధంగా మిమ్మల్ని డిస్టర్బ్ చేద్దామా, మీ యొక్క రిలేషన్ ని ఎలా పాడు చేద్దామా అని చెప్పేసి ఆలోచిస్తూనే ఉన్నారు. అయితే మీరు దీన్ని చూసి అతిగా భయపడాల్సిన అవసరం లేదండి. కాకపోతే వీరితో జాగ్రత్తలు తీసుకుంటూ ఎప్పుడైతే వీళ్ల పేర్లు మేము మీకు తెలియజేస్తున్నామో వారిని మీ నుండి దూరం పెట్టేయండి. ఇక మేము చెప్పే కొన్ని జాగ్రత్తలు కానీ మీరు పాటిస్తే గనక మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అంటున్నారు పండితులు.
శత్రువులనే వారు ప్రతి చోట ఉంటారు. కానీ ఎవరు వారు అనేది మనకి క్లియర్ గా తెలిస్తే గనక అప్పుడు మనము మరింతగా జాగ్రత్త పడి వారిని మన నుంచి దూరంగా ఉంచవచ్చు. అలాగే ప్రతి ఒక్క విషయం వారికి చెప్పకుండా ఉంటే గనక వాళ్ళకి ఏం చేయాలో ఏం జరుగుతుందో మన లైఫ్ లో అనేది తెలియక అంత హాని అనేది చెయ్యలేకపోతారు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చేయవలసినటువంటి మొట్టమొదటి జాగ్రత్త ఏమిటంటే మీరు ఉన్నటువంటి ప్రజెంట్ పరిస్థితిలో ఎక్కడికి గొడవలకు వెళ్ళొద్దు. ఎక్కడైనా గొడవలు జరుగుతున్నా లేదంటే వేరే వాళ్ల గొడవల్లో మిమ్మల్ని పిలిచినా ఏదైనా తీర్పు చెప్పమన్నా కూడా thularasi జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడికి వెళ్ళొద్దు. మీకంటూ స్వతహాగా ఏది కూడా సంబంధించినా లేదా ఏదైనా గొడవలు మీరు అంటూ చెయ్యొద్దు. మీరు మీ యొక్క అభిప్రాయాన్ని వారికి తెలియచేయొద్దు. మీరు కానీ ఒక్కసారి అటు వెళ్లి దాంట్లో గనక కలగ చేసుకుంటే చాలండి, మీరు చిన్నది అంటే చిన్నదంటే చాలా గొడవ అయినా కూడా పెద్దది అయిపోతుంది. మిమ్మల్ని అందులో ఇన్వాల్వ్ చేసి అందులో ఇరికించేసే ప్రయత్నం చేస్తారు అనమాట. అలా ఇప్పుడు మీ యొక్క గ్రహాలు అనేవి నడుస్తూ ఉన్నాయి. మీరు ఈ చిన్న పని చేస్తే సరిపోతుంది. అలా ఇప్పుడు గ్రహాలు అనేవి నడుస్తున్నాయి కావున మీరు ఈ చిన్న పని చేస్తే సరిపోతుంది. అలా అని మిమ్మల్ని మీరు ఆపుకోకుండా వెళ్లిపోతే గనక ఖచ్చితంగా అది చాలా దూరమే వెళ్తుంది. ఇక రెండవ జాగ్రత్త ఏమిటి అంటే గనక ఈ సమయంలో ఎవరికి డబ్బులు ఇవ్వడం కానీ లేదా ఎవరి వద్ద నుంచి అయినా డబ్బులు తీసుకోవడం కానీ అస్సలు చేయొద్దు. చిన్న చిన్న అమౌంట్ అయితే వేరే విషయం అండి, కానీ పెద్ద అమౌంట్ లోకి వచ్చేటప్పటికి మీరు ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవద్దు, అలాగే డబ్బులు ఇవ్వద్దు. మీకు కానీ ఎవరైనా డబ్బులు ఇస్తే గనక మీకు తిరిగి ఇచ్చే ఛాన్సెస్ అనేవి తక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మీరు కానీ ఏదైనా అవసరానికి వేరే వారి దగ్గర డబ్బులు తీసుకుంటే గనక దానికి రెట్టింపు కాస్త వడ్డీ తీసుకుంటే దానికి రెట్టింపు కట్టే స్థాయి అనేది మీకు వచ్చేస్తుంది. అలా కట్టలేక అప్పుల ఊబిలోనే ఉండిపోవాల్సి వస్తుంది. ఇప్పుడున్న గ్రహ దోషాన్ని బట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బులు అనేది తీసుకోవడం అలాగే ఒకరికి ఇవ్వడం రెండు కరెక్ట్ కాదు. ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్లనే కాకుండా కొత్త మనుషులను నమ్మకండి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్లతో కూడా ప్రతి విషయాన్ని నమ్మి వారికి వెంటనే షేర్ చేయడం మంచిది కాదు. మీరు ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నా, ఎక్కడికైనా వెళ్లాలనుకున్నా, ఏదైనా సరే మీకు సంబంధించింది ఏ విషయాన్ని ఎవరితో చెప్పొద్దు. మీరు ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. చేసుకుని వచ్చాక లేదంటే ఎక్కడికైనా వెళ్లి వచ్చాక అది ఆటోమేటిక్ గా వారికి తెలుస్తుంది. కాబట్టి అప్పుడు తెలియనివ్వండి. ముందే మీరు చేసే పని ఎవరికి తెలియచేయనివ్వద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఇలా చేయొద్దు. ఇలా చేస్తేనే పరిస్థితులు భిన్నంగా మారతాయి. వారు కూర్చున్నదే మిమ్మల్ని నాశనం చేయడం కోసం, మీ పనులు ఆపేయడం కోసం, ప్రతిదానికి ఆటంకం కలిగించడం కోసం. దీనికోసమే ఈ యొక్క స్త్రీ స్నేహితుడు ఎదురు చూస్తున్నారు. కాబట్టి రహస్యంగా ఉంచండి. మీ పని అయిపోయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది. అప్పుడు ఏమీ జరగదండి. ఇంకొక పెద్ద జాగ్రత్త ఏమిటంటే గనక మీకు తెలియని వాళ్ళు కావచ్చు, తెలిసిన వారు కావచ్చు, ఎవరైనా సరే మీకు తినడానికి స్వీట్స్ కానీ ప్రసాదం రూపంలో కానీ ఇంకా ఏదైనా ఎటువంటి వస్తువులు ఇచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లో వాటిని తీసుకోవద్దు. మనిషి అవతల వాళ్ళకి హాని చేయడానికి ఏదో ఒక దారి వెతుకుతూ ఉంటాడు. ఒకవేళ తనకి ఎటువంటి దారి దొరకపోతే గనక తను చేసే చిన్న చిన్న చేతబడులతో నెగటివ్లు ఇలా మనకి ఏదో ఒక రూపంలో అందించాలని చూస్తూ ఉంటారు. కాబట్టి బయట ఎవరు ఏది ఇచ్చినా తినవద్దు. ప్రసాదం అయితే గనక మీరు తీసుకుని ఎవరికైనా ఇచ్చేసే ప్రయత్నం చేయండి. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం ఇచ్చినప్పుడు తీసుకోండి, లేదా పక్షులకు పశువులకు పెట్టేయండి. అప్పుడు మీకు చెడు అనేది కలగకుండా ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇక ఫ్యామిలీ మెంబర్స్ తప్ప ఎవరితో కూడా ఏ విషయాన్ని చెప్పుకోవద్దు. మీరు చేయాలనుకునే ఎటువంటి పనులు కూడా ఎవరికి షేర్ చేయొద్దు. మిగతా వాళ్ళు ఇచ్చింది ఏ వస్తువులైనా తీసుకోవద్దు, ధరించవద్దు. తినడమే కాదండి, ఏదైనా కొత్త వస్తువు ఇచ్చినా కూడా గిఫ్ట్ గా ఇచ్చాను అన్నా కూడా వేసుకోమన్నా కూడా ఏదైనా బట్టలు కానీ అసలు తీసుకుని వేసుకోవద్దు. ఇప్పుడు ఇక్కడ మీకు ఎవరితో అయితే ఫ్రెండ్స్ తో బాగా ఎక్కువగా చనువు అనేది ఉన్నదో వారే మీ శత్రువు అని తెలుసుకోవాలి. ముఖ్యంగా స్నేహితుడు కానీ లేదా ఎవరైనా స్త్రీ కానీ మీకు తెలిసిన వారిలో ఆర్ అనే అక్షరం కలిగినటువంటి వారు ఎవరైనా సరే పేరుతో కూడుకుని ఉంటే గనక వారితో జాగ్రత్త. మీ ఇంటి పక్కన ఉన్నటువంటి నైబర్స్ కావచ్చు, స్నేహితులు కావచ్చు, బి అనే అక్షరము ఎస్ అనే అక్షరంతో మొదలవుతున్నటువంటి స్త్రీ విషయంలో ఇంకాస్త అప్రమత్తంగా ఉండండి. వీరు మీకు ప్రాణహాని అయితే కలిగించరండి. అంతా అయితే ఇబ్బంది కనిపించడం లేదు, కానీ మీ ఎదుగుదలను ఆపడానికి, సుఖ సంతోషాలు లేకుండా చేయడానికి పని గట్టుకొని మరీ ఉన్నారు. వీరిని కాస్త దూరం పెట్టండి. 15 సంవత్సరాల నుంచి కూడా వీరు ఈ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అలాగే మీరు చేయాల్సింది ఏమిటంటే గనక వారిని దూరం పెట్టడమే కాకుండా ఈ పరిహారాన్ని కూడా పాటించండి. ఈ యొక్క రెమెడీ మీకు ఉపయుక్తంగా ఉంటుంది. ఒక నిమ్మకాయ తీసుకోండి. అలాగే మనకి గ్రీన్ చిల్లీ అంటే పచ్చి మిరప ఉంటుంది కదండి, ఆ యొక్క మిరపకాయలతో చేసిన దండను ఏర్పాటు చేసుకుని చక్కగా మీరు మీ యొక్క ఇంటి గుమ్మానికి పెట్టేసుకోండి. అలా చేసుకుంటే సరిపోతుంది. రెండవది ఏమిటంటే గనక ఏదో ఒక మంచి రోజు చూసుకుని ఇంట్లో ఏదైనా పూజ గాని హోమం కానీ చేయించుకుంటే గనక ఏ ఇబ్బంది ఉన్నా, మీ ఇంట్లో ఏ చెడు శక్తి ఉన్నా మొత్తం కూడా క్లియర్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.